నెల్లూరు నగరంలోని స్థానిక ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు ఈరోజు ఉదయం విజయ డయాగ్నస్టిక్స్ ల్యాబ్ ఆధ్వర్యంలో సమ్మర్ స్పెషల్ క్యాంప్ని నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపులో సుమారు 40 మంది సుబ్బారెడ్డి స్టేడియంకి వచ్చే వాకర్స్ ఈ ఆఫర్ని సద్వినియోగం చేసుకున్నారు. ఈ క్యాంపులో సుమారు 60 రకాల టెస్టులను 5000 రూపాయలు విలువ చేసేది కేవలం 1600 రూపాయలు మాత్రమే ఉంటుంది అని, సంవత్సరానికి ఒకసారి మాత్రమే అవకాశాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేశారు. అవకాశం 2 రోజులు మాత్రమే ఉంటుందని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజయ ల్యాబ్ కార్యనిర్వాహకులు నాగూర్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ క్రమంలో ఫయాజ్ షావుల్, ల్యాబ్ సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
5000 రూపాయల టెస్ట్లు ఇవి 1600కే చేస్తాం. దీంట్లో వచ్చి ఆల్ టెస్టింగ్స్ వస్తాయి. దీంట్లో సిబిపి అండ్ డయాబెటిక్ ప్రొఫైల్లో HbA1c and liver profile, liver ప్రొఫైల్లో 10 వస్తాయి, కిడ్నీ ప్రొఫైల్లో 6 వస్తాయి, urea, creatinine, calcium, uric acid, next వచ్చి విటమిన్ D3, iron profile అవన్నీ వస్తాయి. ఇంకా థైరాయిడ్ ప్రొఫైల్ వస్తుంది. కొలెస్ట్రాల్ వచ్చి ఐదు రకాలు వస్తాయి. ఈ ఆల్ టెస్టింగ్ చేయించుకోవాలంటే 5000 అవుతాయి. ఇది 1600కే మనం ప్రమోట్ చేస్తున్నాం. ఇది ఇయర్లీ ఒక్కసారి మాత్రమే ప్రమోట్ చేస్తాం, ఒక్కసారి మాత్రమే. ఇది ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో వాకర్స్ అందరికీ యూజ్ చేసుకోవడం కోసం ఒక్కసారి మాత్రమే ప్రమోట్ చేస్తాం. మొత్తం బాడీ చెకప్ అంతా వస్తుంది. ఇన్సూరెన్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. ఎస్బీఐ ఉంది, హెచ్డిఎఫ్సి ఉంది.
కాదు కాదు, నాకు ఆల్రెడీ ఇన్సూరెన్స్ ఉంది, హెల్త్ ఇన్సూరెన్స్.
విజయ డయాగ్నోస్టిక్స్, ఏకే నగర్, దర్గా మెట్ట. ఈ ఆఫర్లు ఇయర్లీ ఒకసారి మాత్రం పెడతాము. అది ప్యాకేజ్ వచ్చి 1.3 ప్యాకేజీ 1600. ఇది ఎంఆర్పి అయితే 5000 అవుతుంది. ఈ ఆఫర్ ప్రైస్ కరెక్ట్గా 1600 చేయబడును. ఇది టెస్ట్లు వచ్చి diabetic profile, liver profile, kidney profile, thyroid profile, iron profile, all testings చేయించుకోవాలనుకుంటే 5000 అవుతాయి. ఇది 1600కి మేము ప్రమోట్ చేస్తున్నాం. ఈ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ వారి కోసంగా, ఇక్కడికి వచ్చే స్టేడియంలో అందరూ కోసంగా.
టోటల్ మీద ఇది 5000 రూపాయలు మీ ల్యాబొరేటరీలో ఉంది. బయట ల్యాబొరేటరీలో దీని కాస్ట్ ఎంత ఉంటుంది సుమారుగా?
5000 ఉంటాయి సార్. ఈ టెస్టులన్నీ కలిపి 5000 ఉంటాయి.
టెస్ట్లలో ఏమేమి టెస్టులు మీరు మెయిన్గా వీటిలో చేస్తారు?
Diabetic profile, HbA1c, liver profile, kidney profile, thyroid profile, iron profile, vitamin D3, B12, ఈ టెస్టులన్నీ కలిపి 5000 అవుతాయి. 1600కే చేస్తాం. ఇయర్లీ ఒక్కసారి మాత్రమే చేస్తాం. అడ్రస్ వచ్చి విజయ డయాగ్నోస్టిక్స్, ఏకే నగర్, దర్గామిట్ట, పోలీస్ కాలనీ.
సో ఈ ఆఫర్ ఎన్ని రోజుల వరకు మీరు
వన్ 2 డేస్ మాత్రమే ఉంటుంది.
దీనికి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ ఏమైనా చెప్పగలుగుతారా?
9550493003.
సో ఈ రోజు మీరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఏర్పాటు చేశారు కదా, ఈ వాకర్స్ ఎంతమంది దీంట్లో పార్టిసిపేట్ చేసి దీన్ని వినియోగించుకోవడం జరిగింది?
ఒక 30 మంది వినియోగించుకోవడం జరిగింది.
అంటే జనరల్గా అయితే 5000 రూపాయలది మీరు 1600 చేస్తున్నారు. సో దేన్ని ఉద్దేశించి మీరు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది?
ఇది మా విజయ డయాగ్నోస్టిక్స్ కొద్దిగా డెవలప్ చేసుకోవడం కోసం, కొంతమంది కస్టమర్ల కోసం ఇది పెట్టడం జరిగింది.
సో ఈ కార్యక్రమంలో మీకు సహకరించిన వాళ్ళు ఎవరెవరు?
ఫయాజ్, షాహుల్, నాగూర్.
మీ పేరండి?
నాగూర్, నాగూర్.
Thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.